హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే ఈ రోజున వచ్చేసి మనకైతే అక్టోబర్ 18వ తారీఖున వచ్చేసి డబ్బులు విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఎంతమందికి ఏ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూస్తే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా వస్తున్నాయో మీరైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దామండి. ముందుగా చూసుకుంటే ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం అనేది వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా ఉపయోగపడుతుందని చాలా రోజుల నుంచి ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో దానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దాకా డబ్బులు ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి ఇప్పుడు దాకా డబ్బులు ఇవ్వలేదని ఇంకా చాలామంది కోపంతో అయితే ఉన్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వాలని ప్రధానంగా ఈసారి అయితే లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికి వచ్చేసి డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉంచింది. కాబట్టి అసలు ఎంతమంది ఉన్నారంటే మన తెలంగాణలో ఈ ఆసరా పెన్షన్ పొందే వాళ్ళు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు దాదాపుగా 3 లక్షల మంది దాకా మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో అయితే ఉన్నారండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి అయితే ఒకేసారి డబ్బులు విడుదల అవ్వాలి, అది కూడా 100 రోజులు చేస్తా ఉన్న పథకాన్ని ఇప్పుడు ఇన్ని రోజులు ఆపడం అయితే జరిగిందని మన మంత్రి సీతక్క గారు క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత హామీ ఇచ్చిన విధంగా పథకాలు అయితే ప్రారంభించాలని ప్రధానంగా ఈసారి అనుకోవడం అయితే జరుగుతుందంట. సో ఇప్పటి నుంచి అక్టోబర్ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయని తెలుస్తుందండి. సో వాస్తవంగా చెప్పాలంటే గతంలో కూడా ఇలాంటి ఎన్నోసార్లు మనం అయితే మాటలు అయితే విన్నాం, కానీ డబ్బులు మాత్రం రాలేదని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. సో వాస్తవంగా మళ్ళీ అదే జరుగుతుందేమో అని ఇంకా భయపడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి డబ్బులు అనేది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నెల ఆఖరి నుంచి వచ్చేసి ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదట. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు హామీ ఇచ్చిన విధంగా విడుదల చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసేయండి.